హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వకాలత్ ఫైల్ చేయటం ఎలాగో సివిల్ సూట్స్లో ఒకసారి ఈ వకాలత్ని మోడల్ ఫార్మేట్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ form number so and so, rule number so and so అని ఇక్కడ పైన కార్నర్లో చూడండి. ఈ వకాలత్ ఫార్మేట్ అనేది సివిల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్లో, సివిల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్ అనే దాంట్లో ఈ రూల్ ప్రకారం ఈ ఫామ్ నెంబర్ తోటి ఈ మోడల్ ఫార్మేట్ ఉండింది. అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వకాలతా వేయటం కాకుండా ఒక స్టాండర్డ్ రూల్స్ ప్రకారం సివిల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్లో ఈ వకాలతా మోడల్ ఫార్మేట్ ఉంది. అందులో చూడండి, కాజ్ టైటిల్ మనకి రెగ్యులర్గా చెప్పుకునే కాజ్ టైటిల్ in the court so and so, OS number so and so of year. అంటే ఈ కోర్టుని ఎలా డిసైడ్ చేస్తాము మనం? సివిల్ సూట్స్ అనే వీడియోలో కోర్టుని ఎలా డిసైడ్ చేస్తాము, పెక్యునరీ జ్యూరిడిక్షన్, టెరిటోరియల్ జ్యూరిడిక్షన్, ఇట్లా కాజ్ ఆఫ్ యాక్షన్ బట్టి ఏ కోర్టులో ఈ దావాని ఫైల్ చేయాలి అనేది ఎలా డిసైడ్ చేస్తాము అనేది మనకు వివరంగా చెప్పుకొని ఉన్నాము. దానికోసం మీరు ఎవరైనా ప్రీవియస్ వీడియో చూడకపోతే సూట్ ఫైల్ అంటే తెలుగులో దావా ఫైల్ చేయడం అనే వీడియోని మీరు ఒకసారి రిఫర్ చేస్తే దానిలో జ్యూరిడిక్షన్ ఆఫ్ the court అనేది క్లారిటీగా చెప్పడం జరిగింది. అలాగే ఈ కాజ్ టైటిల్ రాసిన తర్వాత ఇందులో కాజ్ టైటిల్ ఎప్పుడు కూడా షార్ట్ కాజ్ టైటిల్ అంటారు. షార్ట్ కాజ్ టైటిల్ అంటే సింపుల్గా వాళ్ళ పేర్లు రాస్తారు. అయితే ఎంతమంది పార్టీలు ఉంటే అంతమంది పార్టీల పేర్లు రాయాలి. ఉదాహరణకి ఇప్పుడు మనం ప్లెయింటిఫ్ తరఫున ఫైల్ చేస్తున్నాం అనుకోండి, అతని పేరు. ఒకవేళ ఎక్కువ మంది ప్లెయింటిఫ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళందరి పేర్లు సీరియల్ నెంబర్ వైజ్గా రాయాలి. 1 so and so, 2 so and so. కొంతమంది ఏంటంటే అండ్ అదర్స్ అని రాస్తుంటారు. అయితే అండ్ అదర్స్ అనేది రాయడం కొంతవరకు కరెక్టే, కానీ ఎవరెవరికి మనం ఫైల్ చేస్తున్నామో, ఉదాహరణకి మనం ప్లెయింటిఫ్ అందరికీ ఒకే అడ్వకేట్ అయితే ఫస్ట్ ప్లెయింటిఫ్ అండ్ అదర్స్ అని రాయొచ్చు. వీలైనంత వరకు వకాలత్లో డీటెయిల్ డిస్క్రిప్షన్ రాయటం మంచిది. అంటే వాళ్ళ పేర్లు, అందరి పేర్లు రాస్తే అందరి తరఫున అనేది క్లియర్గా ఉండిద్ది. కొన్నిసార్లు డిఫెండెంట్స్ తరఫున ఇద్దరు లేదా ముగ్గురు అడ్వకేట్స్ ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పేరు, వాళ్ళ డిఫెండెంట్ నెంబర్, అంటే ఉదాహరణకి ఇక్కడ డిఫెండెంట్ చూడండి, రవి అండ్ 3 అదర్స్ అని రాసాం. ఇక్కడ 3 అదర్స్ అంటే ఇప్పుడు మొత్తం ఎంతమంది డిఫెండెంట్స్ ఉన్నట్టు ఇక్కడ రవితో కలిపి నలుగురు అయ్యారు. సో ఈ నలుగురిలో డిఫెండెంట్ 1కి ఒక అడ్వకేటు, 2కి ఒక అడ్వకేట్, 3, 4 వేరు వేరు అడ్వకేట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ డిఫెండెంట్స్ దగ్గర CH Ravi and 3 others అని రాసి కింద D1 CH Ravi అని రాయాలి.
ఇంకా బెటర్ ఏంటంటే ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు 1 2 3 4 అని రాసి వాళ్ళ పక్కన D1 D2 D3 అని రాస్తాం. ఇక్కడ చూడండి, మహారాజశ్రీ సో అండ్ సో అనేవారు అడ్వకేట్ ఎవరి తరఫున, ఫర్ ప్లెయింటిఫ్. ఇక్కడ ప్లెయింటిఫ్ అని రాస్తాం. ఒకవేళ డిఫెండెంట్కి అయితే డిఫెండెంట్, వాళ్ళ నంబర్ కూడా వేయాలి. లేదా అందరు డిఫెండెంట్స్కి ఒకే అడ్వకేట్, లేదా అందరు ప్లెయింటిఫ్స్కి ఒకే అడ్వకేట్ అయితే advocate for plaintiffs, advocate for defendants అని ఇక్కడ రాయాలి. తర్వాత ఎవరి తరఫున వీళ్ళు వకాలత్ తీసుకుంటున్నారు అని అంటే ఆ వకాలత ఇచ్చే వ్యక్తి పేరైతే ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్లెయింటిఫ్ తరఫున వకాలత్ తీసుకుంటున్నాం కాబట్టి సో అండ్ సో వారు ప్లెయింటిఫ్ అనే నేను, లేదా ఎక్కువ మంది ఉంటే మేము. ఇది రెడీమేడ్ ఫార్మేట్లో మనకి కోర్ట్ ప్రిమిసెస్లో దొరికే మోడల్ ఫార్మేట్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మల్టిపుల్ కాలమ్స్ ఉంటాయి, అంటే నేను లేదా మేము అని రాసి ఉంటుంది. కానీ మనం ఏం చేయాలి, ఇప్పుడు సింగిల్ పర్సన్ అయితే నేను అనేది ఉంచి మేము అనే దాన్ని స్ట్రైక్ ఆఫ్ చేయాలి, మేము అనే దాన్ని స్ట్రైక్ ఆఫ్ చేయాలి. సో ఈ విధంగా ఇక్కడ చూడండి, ఈ మేము అనే దాన్ని స్ట్రైక్ ఆఫ్ చేయాలి, ఇలా కొట్టేయాలి. లేదా మనం నీట్గా టైప్ చేసిన కాపీలో ఇది ఎడిటబుల్ టెక్స్ట్ అనుకోండి, నేను అనేది ఒకటే ఉంచి మేము అనేదాన్ని డిలీట్ చేయాలి. ఇలా స్ట్రైక్ ఆఫ్ చేయాలి. తర్వాత అలాగే ఇక్కడ మిగతా లొకాలిటీలో ఉన్నటువంటి నేను, మేము లేదా నాకు, మాకు అనే సందర్భాల్లో సింగులర్ అయితే సింగులర్ ఉంచి ఆ ప్లూరల్ని తీసేయాలి. అంటే నేను అంటే నాకు రావాల్సిన, మేము అయితే మాకు రావాల్సిన ఆ స్టేట్మెంట్ కంటిన్యూషన్గా ఉంచి మిగతా వాటిని మాకు మనం స్ట్రైక్ చేయాలి, అంటే దీన్ని తీసేయాలి. ఇలా స్ట్రైక్ ఆఫ్ చేసుకుంటూ ఇందులో ఉన్న కంటెంట్ని మొత్తం అయిపోయిన తర్వాత ఈ స్పేస్లో పార్టీల సిగ్నేచర్ కావాలి. ఇక్కడ ఏం రాయాలి, ఇక్కడ బ్రాకెట్ పెట్టి ప్లెయింటిఫ్ ప్లెయింటిఫ్ అని రాయాలి. లేదా డిఫెండెంట్ అనుకోండి, ఆ డిఫెండెంట్ అని రాయాలి మనం. డిఫెండెంట్ 1 అనుకోండి, బ్రాకెట్లో డిఫెండెంట్ 1 అని రాయాలి. ఇట్లా వాళ్ళ సిగ్నేచర్ ఇక్కడ తీసుకోవాలి. మనకు కొంతమందికి డౌట్, సార్ ఆ సిగ్నేచర్ కాదు వాళ్ళు తమ్ ఇంప్రెషన్ అనుకోండి, వాళ్ళకి ఏం చేయాలి, తమ్ ఇంప్రెషన్ ఎక్కడ తీసుకోవాలంటే వాళ్ళ పేరు రాస్తూ ముందు ఏమన్నారు, ఎల్టిఐ లేదా ఆర్టిఐ అంటే left thumb impression of, left thumb impression of అని చెప్పేసి వాళ్ళ పేరు రాసి ఇక్కడ వాళ్ళ తమ్ తీసుకోవాలి. ఇక్కడ వాళ్ళ తమ్ తీసుకోవాలి. అంటే ఇక్కడ ఇది ఓవర్లాప్ అయినా పర్లేదు, ఇట్లా ఓవర్లాప్ అయినా పర్లేదు, తమ్ ఇంప్రెషన్ తీసుకోవాలి. సో ఇట్లా వాళ్ళ సిగ్నేచర్ అంతా అయిపోయిన తర్వాత, కింద థర్డ్ పార్టీ అడ్వకేట్ యొక్క అటెస్టేషన్ చేయించాలి. థర్డ్ పార్టీ అంటే వకాలత్ ఎవరైతే ఫైల్ చేస్తున్నారో వారు కాకుండా ఆ కోర్టు ప్రిన్సెస్లో పార్టీ ఈ సిగ్నేచర్ ఈ ఫామ్ అంతా ఫిలప్ చేయడం అయిపోయిన తర్వాత థర్డ్ పార్టీ విట్నెస్ అంటే మన అడ్వకేట్ కాకుండా, పార్టీ తరఫున అడ్వకేట్ కాకుండా మిగతా అడ్వకేట్ దగ్గరికి తీసుకువెళ్ళి ఈ వకాలత మీద అటెస్టేషన్ అంటారు. నేను అటెస్టేషన్ చేయించాలి. అంటే ఇక్కడ ఏంటి కంటెంట్ చూడండి, ఈ వకాలతాలో దీని సిగ్నేచర్ నా ముందు ఈ వకాలతలో ఉన్న కంటెంట్ అన్ని ఆ పార్టీకి చదివి వినిపించారు. ఆ తర్వాత అతను నా ముందు తంబు కానీ సిగ్నేచర్ కానీ చేశాడు అని సర్టిఫై చేయడం, ఇది థర్డ్ పార్టీ అడ్వకేట్ చేయాలి. ఇక్కడ చూడండి డేట్, ఇక్కడ డేట్ వేయాలి. సో ఇందులో మెయిన్ కంటెంట్ అంతా ఎక్కడుంది, ఇక్కడ ఈ కోర్టు డిసైడ్ చేయడం, తర్వాత పార్టీల పేర్లు రాయడం, తర్వాత అడ్వకేట్ పేరు, అతను ఎవరి కోసం చేస్తున్నాడు, అలాగే ఎవరు ఈ వకాలతా ఇస్తున్నారు. ఒకవేళ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎక్కువ మంది పార్టీలు ఉన్నారనుకోండి, so and so and others అని రాస్తే సరిపోయింది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ స్పేస్ లేదు కాబట్టి. అలాగే రెస్ట్ ఆఫ్ the మ్యాటర్లో ఉన్నటువంటి ఆ స్ట్రైక్ ఆఫ్స్, ఇది రెడీమేడ్ అయితే మీరు టైప్ చేసుకునేది అయితే మీరు సింపుల్గా టైప్ చేసుకోండి, నేను అంటే నేను అని మాత్రమే టైప్ చేయండి. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ పార్టీ యొక్క సిగ్నేచర్స్, ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఇక్కడ వాళ్ళ signatures one by one. Thumb impression అనుకోండి ఎల్టీఐ లేదా ఆర్టీఐ అని వేసి, ఎల్టీఐ అంటే లెఫ్ట్ తమ్ ఇంప్రెషన్, ఆర్టీఐ అంటే రైట్ తమ్ ఇంప్రెషన్. సో ఏ తమ్ ఇంప్రెషన్ తీసుకుంటున్నామో ఆ తమ్ ఇంప్రెషన్ యొక్క డిస్క్రిప్షన్ ఇక్కడ రాసి ఎల్టీఐ లేదా ఆర్టీఐ అని ఇక్కడ వాళ్ళ పేరు రాసి వాళ్ళ తమ్ ఇంప్రెషన్ ఇక్కడ కలెక్ట్ చేసుకుంటాం. బ్రాకెట్లో వాళ్ళ ఐడి రాస్తాం, అంటే ప్లెయింటిఫ్ 1, ప్లెయింటిఫ్ 2 అని, లేదా ప్లెయింటిఫ్ అని, డిఫెండెంట్ అని ఇలా రాస్తాం. తర్వాత థర్డ్ పార్టీ విట్నెస్ యొక్క, సారీ థర్డ్ పార్టీ అడ్వకేట్ యొక్క సర్టిఫికేషన్ తీసుకుంటాం సిగ్నేచర్ రూపంలో. ఇక్కడ వాళ్ళ సిగ్నేచర్, బ్రాకెట్లో వాళ్ళ పేరు, వాళ్ళ ఎన్రోల్మెంట్ నెంబర్ కూడా అడుగుతారు, వాళ్ళ enrolment number so and so so and so రాస్తాం. ఇక్కడ డేట్ వేయాలి. సో ఈ విధంగా ఇది ఫ్రంట్ పేజ్ ఆఫ్ వకాలత్ ఫ్రెండ్స్, ఫ్రంట్ పేజ్. ఇది బ్యాక్ పేజ్, దీన్ని డాకెట్ అంటాం. డాకెట్ అంటే ఇక్కడ ఏ అడ్వకేట్ అయితే ఇది ఫైల్ చేస్తున్నారో ఇది వర్టికల్ హాఫ్ ఫోల్డ్లో ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఇటువైపు ఖాళీ ఉంటుంది, ఇక్కడ వర్టికల్గా సెంటర్ ఇట్లా ఫోల్డ్ చేసి ఆ ఫోల్డింగ్లో ఇక్కడ నోట్ రాస్తాం. ఇది docket. So and so advocate, advocate for so and so party in the court of so and so, suit so and so number. ఇక్కడ స్పేస్ ఇస్తాం, ఎందుకు కొత్త దావా ఫైల్ చేసేటప్పుడు నెంబర్ అప్పుడే రాదు కాబట్టి అక్కడ ఖాళీ ఇస్తే కోర్టు వారు నెంబర్ వేస్తారు. ఒకవేళ డిఫెండెంట్కి ఫైల్ చేసేటప్పుడు ఆల్రెడీ డిఫెండెంట్స్కి సమన్స్ వచ్చి ఉంటాయి కాబట్టి ఆ సమన్స్లో ఉన్నటువంటి దావా నెంబర్ని ఇక్కడ మనం మెన్షన్ చేసి వకాలత్ ఫైల్ చేయాలి. ఇక్కడ చూడండి, వకాలత్ filed on behalf of the ఎవరి పార్టీ, ఏ పార్టీ అయితే ఆ పార్టీ, యాక్సెప్టెడ్ బై. ఇప్పుడు మనం వకాలత్ తీసుకునే అడ్వకేట్ సిగ్నేచర్ ఇక్కడ చేయాలి. సో సిగ్నేచర్ బ్రాకెట్లో advocate for the plaintiff, so date, వీళ్ళ అడ్రస్ అనమాట. Full description of address with contact number, contact ఇన్ఫర్మేషన్తో సహా. ఎందుకని అడ్రస్ ఫర్ సర్వీస్, ఈ వకాలతులో ఉన్న అడ్రస్కి మీకు కావాల్సిన నోటీసెస్ కానీ ఇంకేదైనా ఫర్దర్ డాక్యుమెంట్స్ కానీ ఏదే ఇన్ఫర్మేషన్ అయినా సర్వీస్ అవుతుంది. అందుకని ఇక్కడ సింపుల్గా so and so advocate so and so town అన్న అంతవరకు సింపుల్గా కాదు, మీరు ఫుల్ డిస్క్రిప్షన్ ఆఫ్ అడ్రస్ ఇస్తేనే ఇది సర్వీస్కి కన్వీనియంట్ అవుతుందని చెప్పేసి ఆ రూల్స్ ప్రకారం ఫుల్ డిస్క్రిప్షన్ ఆఫ్ అడ్రస్ ఇక్కడ ఇవ్వాలి. ఎవరిది? అడ్వకేట్, ఎవరైతే ఈ వకాలత్ ఫైల్ చేస్తున్నారో వాళ్ళు. కొన్నిసార్లు నెంబర్ ఆఫ్ అడ్వకేట్స్ ఉంటారు ఒక ఆఫీస్లో, వీలైనంత వరకు వాళ్ళ పేర్లు రాస్తాము. అలాగే ఎంతమంది అయితే ఈ రికార్డు మీద యాక్సెస్ ఉంటుందో, అంటే ఈ రికార్డుకి ఎంతమంది అయితే రిప్రజెంట్ చేయొచ్చో వీలైనంత వరకు యాక్సెప్టింగ్ దగ్గర వాళ్ళందరి సంతకాలు ఉండాలి. ఎందుకంటే అథెంటికేట్ పర్సన్ మాత్రమే ఈ వకాలత్తు రిప్రజెంట్ చేయగలడు. ఇప్పుడు పార్టీ వకాలత్ ఇచ్చేటప్పుడు కూడా సింగిల్ అడ్వకేట్కి ఇస్తున్నారనుకోండి, వాళ్ళొక్కడి పేరే ఉండిద్ది. ఇందాక చూసినట్టుగా ఇక్కడ వాళ్ళొక్కడి పేరే ఉండిద్ది. ఒకవేళ ఎక్కువ మందికి ఇస్తున్నారనుకోండి, so and so A B వాళ్ళ పేర్లు రాస్తాం, సి అడ్వకేట్స్ ఫర్ ప్లెయింటిఫ్ అని రాస్తాం, లేదా డిఫెండెంట్స్ అని రాస్తాం. అట్లా వాళ్ళ పేర్లు ఇక్కడ ఉంటేనే మనకి ఇది ఇక్కడ యాక్సెప్టెన్స్ కూడా ఉంటేనే అప్పుడు ఆథరైజ్డ్ పర్సన్ అవుతారు ఈ రికార్డ్ని వాళ్ళు రిప్రజెంట్ చేయడానికి. కొన్నిసార్లు జనరల్ రిప్రజెంటేషన్ చేయొచ్చు, ఏది చిన్న చిన్న వాయిదాలు జనరల్గా అవి పెద్దగా కన్సిడర్ చేయరు, కానీ రూల్ ప్రకారం యాక్సెప్టెడ్ వకాలత్ యాక్సెప్టెడ్ అడ్వకేట్కి మాత్రమే రిప్రజెంటేషన్ అథారిటీ ఉంటుంది. సో మనకి సిపిసిలో ఆర్డర్ 3 గురించి చూస్తే రిప్రజెంటేటివ్ ఏజెంట్స్ అండ్ అడ్వకేట్స్, దానిలో రికగ్నైజ్డ్ ఏజెంట్స్ అంటే ఎవరు, లీడర్స్ అంటే ఎవరు, వాళ్ళకి ఇలా ఎలా అథారిటీ వస్తుంది అనేది మనకి సిపిసిలో తెలుస్తుంది. సో ఇలా తర్వాత ఏం చేయాలి, దీనికి స్టాంప్ ఉంటుంది. ఏంటి స్టాంప్ అంటే మొదటి చూడండి ఇక్కడ వెల్ఫేర్ స్టాంప్. ఇప్పుడు రీసెంట్గా బార్ కౌన్సిల్ రూల్స్ ప్రకారం ఇంతకుముందు 100 రూపీస్ వెల్ఫేర్ స్టాంప్ వేసేవాళ్ళు వకాలత్ మీద, ఇప్పుడు అది 200 రూపీస్గా మారింది. 200 రూపీస్ వెల్ఫేర్ స్టాంప్. అలాగే 2 రూపీస్.
సో ఈ విధంగా స్టాంప్స్ కూడా అంటించాలి. ఏమేమి ఉండాలి? కంటెంట్ అంతా రాసి, సిగ్నేచర్స్, పార్టీ సిగ్నేచర్స్, అడ్వకేట్స్ యొక్క యాక్సెప్టెన్స్, అలాగే థర్డ్ పార్టీ అడ్వకేట్ యొక్క సర్టిఫికేషన్, సిగ్నేచర్స్, సర్టిఫికేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఏముండాలి? స్టాంప్స్ అంటించాలి. ఇదిగోండి ఇట్లా స్టాంప్స్. ఈ విధంగా టోటల్గా మీరు వకాలత్తు కోర్టులో ఇవన్నీ కంప్లై చేసిన తర్వాత, అంటే ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత మాత్రమే ఫైల్ చేయాలి. సో ఇది ఫ్రెండ్స్, ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు డిస్క్రిప్షన్లో అడిగితే నేను దీనికి సంబంధించి రిప్లై చేస్తాను. వకాలత్ ఫైలింగ్ అనేది this is the basic procedure. అయితే మీరు వకాలత్ అంటే సివిల్ దావాల్లో వేస్తాము. అలాగే పిటిషన్స్ అంటే సివిల్ నేచర్ ఉన్నటువంటి పిటిషన్స్, ఫ్యామిలీ కోర్ట్ పిటిషన్స్ వాటిల్లో వేస్తాము. అలాగే జీడబ్ల్యూఓపి, గార్డియన్ ఓపి అంటే ఒరిజినల్ పిటిషన్స్ వాటిల్లో కూడా ఇదే వకాలత్ ఫైల్ చేస్తాము. కానీ క్రిమినల్ కేసెస్లో మెమో ఆఫ్ అపీరెన్స్ అని ఉంటుంది. మెమో ఆఫ్ అపీరెన్స్ అది ఒక డిఫరెంట్ మోడల్ ఫార్మేట్. సో వకాలత్ ఏమో సివిల్ కేసెస్, జనరల్ మ్యాటర్స్లో ఫైల్ చేస్తాము. జనరల్ మ్యాటర్స్ అంటే సివిల్, ఫ్యామిలీ, కన్జ్యూమర్ ఇలాంటి వాటిల్లో. ఒక క్రిమినల్లో కూడా కొన్ని ప్లేసుల్లో వకాలత్ ఫైల్ చేస్తాం, కొన్ని చోట్ల మాత్రం మెమో ఆఫ్ అపీరెన్స్ ఫైల్ చేస్తాం. అయితే మెమో ఆఫ్ అపీరెన్స్ ఎక్కడ ఫైల్ చేయాలి, వకాలత్ ఎక్కడ ఫైల్ చేయాలి అనేది డీటెయిల్గా చెప్పుకుందాం. బట్ మోడల్ ఫార్మేట్ ఆఫ్ వకాలత్ అయితే ఇలా ఉంటుంది. అలాగే మీకు memo of appearance model format కూడా చూపిస్తాను. అట్ the same time హైకోర్టులో ఫైల్ చేసే మోడల్ ఫార్మేట్ ఆఫ్ వకాలత్ వేరుగా ఉంటుంది. సో అవి కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇది సివిల్ కోర్ట్స్లో ఫైల్ చేసే వకాలత్ మోడల్ ఫార్మేట్.